వ్యవస్థలను మేనేజ్ చేయడంలో గురువు చంద్రబాబు నాయుడు గారిని మించిపోయారు రేవంత్ రెడ్డి గారు. ఓటుకు నోటు కేసులో ఎలా అయితే వ్యవస్థలను మేనేజ్ మేనేజ్ చేసి బయటపడ్డారో, అలాగే ఎలక్షన్ టైంలో ఈసీ ఈసీలను మేనేజ్ చేసి ఎలక్షన్ కోడ్ అమలులో ఉండగానే ప్రజల అకౌంట్లో డబ్బులు జమ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పసుపు కుంకుమ పేరుతో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కోడ్ అమలులో ఉండగానే ఎలక్షన్స్కి ముందు మూడు రోజుల ముందు ప్రజల అకౌంట్లో పదిహేను వేల రూపాయలు జమ చేశారు. అలాగే రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్నికల కోడ్ అమలులో ఉండగానే రైతు బంధు, పంట నష్టపరిహారం పేరుతో డబ్బులను ప్రజల అకౌంట్లో జమ చేశారు. ఇదే రైతు బంధు డబ్బులను కేసీఆర్ గారు ప్రజల అకౌంట్లో జమ చేస్తాను అంటే ఈసీ నిరాకరించింది. ఒకే రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రికి ఒకలాగా, మరొక ముఖ్యమంత్రికి మరోలాగా ఈసీ వ్యవహరించింది. రా దేశంలోని ఉన్న రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీలు ఏదో ఒక జాతీయ పార్టీకి కొమ్ము కాస్తూ అడుగులకు మడుగులొత్తుతూ వారి పంచన పడి ఉన్నట్లయితే వారు ఏమి చేసినా చెల్లిపోతుంది. వారికి ఎటువంటి రూల్స్ పనిచేయవు, ఎటువంటి కోడ్లు పనిచేయవు. జాతీయ పార్టీల ఆధిపత్యం వల్ల ప్రాంతీయ పార్టీలు, ఉత్తర భారతదేశంలోని ప్రాంతీయ పార్టీలు వాటి ప్రభావాన్ని కోల్పోతున్నాయి. కొన్ని కొన్ని పార్టీలు కనుమరుగు కనుమరుగైపోతున్నాయి. ప్రాంతీయ పార్టీలు దేశంలో ఉన్న ఏదో ఒక జాతీయ పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నట్లయితే వారు ఎటువంటి వ్యవస్థలనైనా మేనేజ్ చేయడానికి అవకాశం ఉంటుంది, మేనేజ్ చేయగలరు. కాబట్టి ప్రాంతీయ పార్టీలు ఏదో ఒక జాతీయ పార్టీకి తొత్తుగా ఉండాల్సిందే.